మహాదేవ్.
హర హర.
మహాదేవ్.
హర హర.
మహాదేవ్.
హర హర.
మహాదేవ్.
హర హర మహాదేవ్.
శంభో శంకర.
హర హర మహాదేవ్.
శంభో శంకర.
మహాదేవ్.
శంభో శంకర.
హర మహాదేవ్.
శంభో.
అయిన వాళ్ళు పక్క జరగండి. గిరిప్రదక్షిణ దారి అద్భుతంగా ఏర్పడింది. ఈ దారిలో వస్తూ వస్తూ బిల్వ వృక్షం కనబడితే మనం దాదాపు ఎనిమిది పునములు పూర్తయినాయి అనుకుంటా. శివుణ్ణి సమర్పణ ఇక్కడ పెట్టి ప్రతిష్ఠితం చేసి ఎనిమిది తొమ్మిది పునములు పూర్తయినాయి. ఆ, ఒక మనుషుల భక్తులో భక్తుల మనసులో ఏది మన రాముడి గురించి
పుడూరు పుడూరు గణేష్.
ఫస్ట్ శివుడు అయితే పుడూరు, బట్ వినా మన నందీశ్వరుడు. రాముడి గురించి భక్తులు నందీశ్వరుడు పట్టుకొస్తే బాగుంటుంది అనుకున్నారు. చాలా భక్తితో నందీశ్వరుణ్ణి శివునికి సరిపోయే విధంగా చిన్న నందిని పట్టుకొచ్చారు. అది ఈరోజు మనం ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఇది భవిష్యత్తులో ఒక అందమైన చిన్నపాటి నిర్మాణం జరుగుతుంది దేవాలయం నిస్సందేహంగా. చిన్నపాటి అద్భుత నిర్మాణం మన గిరి ప్రదక్షిణలో దర్శనం చేసుకునే అవకాశం. మన
ఓం నమ శివాయ.
మన ఆత్మలింగం అని దీనికి పేరు పెట్టాం. మీ ఆత్మ సమర్పణ చేయండి శివునికి, అర్థమైందా? మీలో శివుడు లేకపోతే మీరు శవం. మనం మనం అనుకుందాం, మనలో శివుడు లేకపోతే మన శవం అండి. మనలో శివుడిని నడిపిస్తున్నాడు. ఆ మనస్సు ప్రతిరూపమే ఈ ఆత్మలింగం. ఈయన పేరేమిటి? కాబట్టి మీ ఆత్మ సమర్పణ చేయండి. శారీరక బాధలు, మానసిక పీడ, ఏదైతే పైన నరకం ఉంటుంది అని చెప్తారు కదా, ఆ నరకం మీరు పాపాలు చేస్తే ఇబ్బంది పెడుతుంది అని ఇక్కడ ఈ స్వామిని దర్శనం చేసుకొని మళ్ళీ తప్పులు లేకుండా చూసుకుందాం. ఇప్పటిదాకా ఉన్న తప్పుల్ని ఆ పైన లెక్క లేకుండా చూసే విధంగా స్వామిని మనం వేడుకుందాం. ఆత్మలింగేశ్వర భగవానికి
హర హర మహాదేవ, హర హర మహాదేవ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బోలో పవనసుత హనుమాన్కి.
కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదారమంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. అందరూ దండం పెట్టుకోండి. ఆత్మలింగేశ్వర భగవానికి. ఇది ఎట్లా కుదిరిందంటే, మరి శివుణ్ణి కాస్త పెద్ద విగ్రహం తీసుకురావచ్చు కదా, ఏమైంది ఎవరికి చెప్పినా ఇస్తారు కదా. కానీ గరుడ పురాణం చదివితే మన ఆత్మకి ఒక ఇంత ఉంటుంది అని మనం ఇక ఆ పదం ఇక్కడ వాడకూడదు, వదిలేస్తున్నా. కాబట్టి ఆ స్వరూపంలాగా ఉంటుంది అనేది చెప్తారు కదా, బహుశా అంతే స్వరూపంతో ఇక్కడ శివుడు వచ్చి కూర్చున్నట్టుగా ఉంది పరిస్థితి. పైగా ఆంజనేయ స్వామిని రుద్రావతారం అంటాం మనం. ఏమంటాం మనం? ఆ ఆంజనేయ స్వామి ఆత్మలింగంగా ఇక్కడ కూర్చున్నట్టు. జై శ్రీరామ్. అందరూ దండం పెట్టుకున్నాను. ఆత్మలింగేశ్వర భగవానికి అందరూ చెప్పండి. ఆవాహనం నజానామి.
నజానామి. తవార్చనం. పూజాం చైవ. నజానామి. క్షమస్వ. పరమేశ్వర. అన్యథా. శరణం. నాస్తి. త్వమేవ. శరణం. మమ. తస్మాత్. కారుణ్య. భావేన. రక్ష రక్ష. పరమేశ్వర. జై ఆత్మలింగేశ్వర భగవానికి. ఆత్మని నాశనం లేనిదని కృష్ణ పరమాత్మ చెప్పాడు అవునా? ఆత్మ అనేది తిరిగి జన్మిస్తుంది ఏదో ఒక అవతారం. కాబట్టి వచ్చే జన్మలో కూడా ఇంత మంచి భగవత్ సేవకి శరీరం దొరికే విధంగా భగవంతుని ప్రార్థిద్దామండి. ఇంత మంచి గిరిప్రదక్షిణ పాల్గొంటున్న మామూలు విషయం కాదు ఇది. అనుకుంటాం మనం ఇప్పుడు పుణ్యం చేసుకున్నాం కాదు ఎప్పుడో పుణ్యం చేసుకున్నాం ఈ శరీరం దొరికింది. మళ్ళీ ఇలాంటి మంచి శరీరం దొరకాలి కదా అలా ఆత్మలింగేశ్వరుని కోరుకుందాం. ఎందుకంటే ఆయన ఉన్న ఆత్మ ఆ శరీరం ప్రకాశవంతంగా ఉండాలి పూజనీయంగా ఉండాలి మంచి ఆలోచనతో మంచి పనులతో ఉండాలి. ఓకే? హర హర మహాదేవ. పదండి వెళ్దాం.
ఓం నమ శివాయ.